Happy Vinayaka Chavithi to all my YouTube family. Sorry, sorry, ఈరోజు చాలా లేట్ అయింది. ఎందుకంటే ఇంట్లో మన బుజ్జి గణపయ్య ఉన్నాడు కదా, ఆయన అతిథి మర్యాదలకి మనం ఏ లోటు రాకుండా చూసుకోవాలి కాబట్టి అందుకే ఈరోజు లేట్ అయింది. ఇంకా మా ఇంట్లో వినాయకుని అయితే ఈవినింగ్ నిమజ్జనం చేసేసి వచ్చాం. ఆయన కోసం అయితే ఉండ్రాళ్ళు చేస్తున్నాను. ఇలా బియ్య పిండిని వాటర్ లేకి వేయగానే ఇలా ఉండలు ఉండలు వచ్చేస్తుంది. మీరేం భయపడమాకండి. గ్యాస్ ని లో ఫ్లేమ్ లో ఉంచి ఇలా బాగా చేత్తో గట్టిగా కలుపుకోవాలి ఒత్తుకుంటూ. వాటర్ అంతా ఇమిరిపోయి దగ్గరగా వస్తుంది. ఫైనల్ గా అయితే నెయ్యి వేసుకున్నా. ఉండ్రాళ్ళ కోసం అయితే గిన 1/3 అయితే వాటర్ వేసుకోవాలంటే ఒక పిండి గ్లాస్ ఉంటే 3 గ్లాసులు నీళ్ళు పోసుకున్న తర్వాత మరిగినాక 1 అవర్ నానబెట్టుకున్న శనగబ్యాళ్ళు, అలాగే కొంచెంగా ఉప్పు, జీలకర్ర కూడా వేసుకోవాలి. చేతికి కొంచెం ఘీ అంటించుకొని ఇలా బాల్స్ లా చేసుకోవాలి. ఇలా బాల్స్ లా చేసుకొని స్టీమ్ పెట్టేసుకోవడమే అంతే. ఇంకా ఒక స్టీమ్ ఒక 10 మినిట్స్ పెడితే సరిపోతుంది. స్టీమ్ తర్వాత ఒక 5 మినిట్స్ వదిలేసిన తర్వాత మన వినాయకునికి అయితే నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మీ ఇంట్లో కూడా వినాయక చవితిని బాగా జరుపుకున్నారా? అలాగే మీ ఇంట్లోని మీ బొజ్జ గణపయ్యకి ఏమేం నైవేద్యాలు చేశారో కామెంట్ చేయండి. Thanks for watching this video. అలాగే అదే చేతులతో సబ్స్క్రైబ్ కూడా.